దీంట్లో nine six nine five type చేయండి.
పక్కన నైన్ సిక్స్ నైన్ కొట్టినా four nine six nine nine five okay
Nine six nine five ఇది కొట్టండి, వెరిఫై ప్రొడక్ట్.
ఆరు
ఇప్పుడు ఆ షో
షో డీటెయిల్స్
మొత్తం వచ్చేస్తుంది.
రాయల్ ఛాలెంజ్ ఎనిమిది వందల నలభై రూపాయలు.
ఏ బాటిల్ ఎంత సైజు మొత్తం వచ్చేస్తుంది.
ఓకే,
యా డిస్టిలరీ నుంచి వచ్చింది కూడా ఉంది.
రాయల్ ఛాలెంజ్ మొత్తం
royal challenge, royal challenge.
United spirit డీటెయిల్స్గా దాంట్లో వచ్చేసింది.
మొత్తం వచ్చేస్తుంది.
Okay, ఈ రెండు బాటిల్ మాకేనా?
షాప్ యాజమాన్యం చేసింది.
మీరు మీరు ఏడాదికి ఇచ్చినారు, ఇది ఇచ్చారా?
పక్కన
ఓకే, ఇది ఎవరికి ఇది కావాలని దీన్ని మీరు పెట్టారు? ఇది
కస్టమర్ కస్టమర్ ఏ షాప్లో ఏం తీసుకున్నావు, ఎంత బాటిల్ తీసుకున్నావు, ఎక్కడ తయారైంది, మొత్తం డీటెయిల్స్ అంతా మొత్తం కల్తీ లేకుండా
లేకుండా కస్టమర్ కావచ్చు, అపో అపోజిషన్ పార్టీ కావచ్చు.
మనము చూసుకోవచ్చు, కస్టమర్ ఎవరైనా చూసుకోవచ్చు.
అపోజిషన్ పార్టీకి మెయిన్ ఇంపార్టెంట్ కదా.
అంటే కన్జ్యూమర్ చూసుకోవచ్చు, రిటైలర్ చూసుకోవచ్చు, ఇద్దరు చూసుకోవచ్చు.
ఎవరైనా తీసుకోవచ్చు, చూసుకోవచ్చు ఈ యాప్ వల్ల.
కొనే అతను చూసుకోవచ్చు, అమ్మే అతను చూసుకోవచ్చు, ఇద్దరు చూసుకోవచ్చు. యాప్ వల్ల ఇద్దరు చూసుకోవచ్చు.
వాళ్ళకి ఏమి ఎట్లా ఏం వాళ్ళు
ఏం మన నకిలీనా మామూలు ఒరిజినల్ అని చెప్పి తెలిసిపోతుంది. యాప్ కోడ్ చేస్తే మొత్తం డీటెయిల్స్ వస్తుంది, ఎక్కడ నుంచి తయారైంది, క్వాంటిటీలు, షాప్ పేరు, ఎక్కడి నుంచి వచ్చింది మొత్తం డీటెయిల్స్.
తెలిసిపోతుందా? ఇది ఎప్పటి నుంచి పరిగణనలోకి వచ్చింది? ఇది ఎప్పుడు?
రీసెంట్ సార్, ఈరోజు మొన్న ఇష్యూ జరిగినప్పటి నుంచి యాప్ కొత్తగా తెచ్చినారు.
ఇది కంపల్సరిగా ఈ షాప్ మెయింటైన్ చేసేవాళ్ళు ఇది అమలు పరచాలనే దానికి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకునింది.
పెట్టాలి
ఓకే, ఈ నిర్ణయం ఎందుకు తీసుకునింది అని తెలుసు కదా
అదే నకిలీ మద్యము మేము పక్క ముందు నకిలీ మద్యం కాకుండా ఒరిజినల్ మందు అమ్ముతున్నామని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది. దీనివల్ల.
దీనివల్ల. Okay, right.
అప్పుడు ప్రచారాలు వస్తాయి.
ఈరోజు రా రాష్ట్రం మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు పెద్ద ఆయన ఈరోజు బ్రాందీ షాపుల వల్ల, లిక్కర్ వల్ల ఎంతోమంది చనిపోతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఆ నాయకులు, ఆ పార్టీ నాయకులు అందరూ కూడా విమర్శించడం అది సరైన పద్ధతి కాదని ఈ విధంగా ఈరోజు బ్రాందీ షాపుని తనిఖీ చేయడం, బ్రాందీ షాపులో ఎలా కొనుగోలు చేస్తున్నారు, ఏ స్టాక్ ఉంది అని చూడడం జరిగింది. చూస్తుంటే ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతోమంది లిక్కర్ తాగే వాళ్ళని కూడా లిక్కర్లు తాగద్దండి, ఆరోగ్యాలు పాడైపోతాయి అని ఎంత చెప్పినా కూడా ఎంతోమంది మేము కష్టాల్లో కష్టం చేసి సాయంకాలంకి వస్తే అది సేద తీరుతుంది, తాగితేనే మాకు సేద తీరుతుంది అనే విధంగా ఈరోజు చెప్పడం వల్ల ఈరోజు ఈ బ్రాంచ్ షాపులు రావడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో మీకు తెలుసు ఎలాంటి కంపెనీ జరిగింది, ఏ రకంగా ప్రజలు తాగ తాగేవాళ్ళు ఏ రకంగా వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోయినాయి అనేది మన అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడున్న పరిస్థితిలో అన్ని బ్రాండ్ కంపెనీ, అన్ని కంపెనీలకు సంబంధించిన బ్రాండ్లే ఈరోజు చూస్తుంటే తాగే వాళ్ళు కూడా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నాణ్యమైన సరుకులు అందుతుంది, మాకు ఏ ఆరోగ్యానికి కూడా హానికరంగా కాదు అని తా తాగే వాళ్ళు కూడా వాళ్ళు చెప్పడం, ఆ రేట్లు కూడా తగ్గి ఈరోజు ఈ ప్రభుత్వం అందిస్తుంది. ఈ ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుతామనే విధంగా కూడా, అంటే మీరు ఆ రకంగా తాగద్దండి అయినా కూడా వాళ్ళు తాగేవాళ్ళు ఈ రకంగా అనేయడం కూడా అదొక హ్యాపీనెస్ అని చెప్పచ్చు. కాబట్టి ఏదేమైనా మీరందరూ చూశారు, ఆ కంపెనీలకి ఇప్పుడున్న కంపెనీలకి చాలా తేడా ఉంది. ఎవరో మొన్ననే ఈ పక్కలో ఉన్న ఒక బ్రాంచ్ షాప్లో ఒక ఆయన తాగిడికి బానిసై పూర్తిగా ఆహారం తినక, మద్యానికి పూర్తిగా బానిసై ఆ టైం టు టైం తినక ఆయన హార్ట్ ప్రాబ్లం వల్ల హార్ట్ అటాక్ వచ్చి చనిపోతే, అది వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దీన్ని ఏమన్నారు, ఇది చీప్ లిక్కరు, చీపుతో అమ్ముతున్నారు, కల్తీ మద్యం అమ్ముతున్నారు, దానివల్ల చనిపోయింది అన్నప్పుడు వాళ్ళే అంటున్నారు ఎంతోమంది కాదా ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంతోమంది ఆరోగ్యాలు చెడిపోయినాయి. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వంలో చాలా నాణ్యమైన సరుకే అమ్ముతున్నారు కాబట్టి అలాంటిది ఏది లేదని చెప్పి చెప్పడం కూడా ఇది ఒక సంతోషమైన విషయం అని చెప్పచ్చు. అదేవిధంగా కల్తీ మద్యానికి ఏదైనా ఎక్కడైనా కల్తీ మద్యం దొరుకుతుంది, కల్తీ మద్యం వస్తుందంటే అది కనిపెట్టేదానికి ఈ యాప్ తయారు చేయడం జరిగింది. ఈ యాప్ వల్ల ఎవరు కొనుగోలుదారుడు ఎవరైనా మద్యం సేవించే వ్యక్తి ఇది ఎక్కడి నుంచి తయారైంది, ఏ బ్రాంచ్ షాప్లో నుంచి వచ్చింది అని నీట్గా తెలుసుకొని ఇది మద్యము ఇది మంచిది ఒరిజినలా లేదంటే డూప్లికేటా అనేది తెలిసే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వము ఇంత ఇంత ముందు దిక్సూచిగా క్లారిటీగా ఉంది. కాబట్టి ఏదేమైనా మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అన్ని విధాలుగా ఆరోగ్యాలు కాపాడేదానికి ఇలాంటి యాప్ చేయడం కూడా ఇది అద్భుతమైన విషయం అని చెప్పి చెప్పగలను.
అదేవిధంగా ఈరోజు నేను ఈ పేమెంట్ లిక్కర్ యజమానిని అడగడం జరిగింది. గత ప్రభుత్వంలో మాదిరిగా మీరు ఏమైనా డబ్బులు ఇస్తేనే సరుకు ఇస్తారా, క్యాష్ ఇస్తేనే సరుకు ఇస్తారా, లేదంటే ఆన్లైన్ పేమెంట్కి ఇస్తారని అడిగినప్పుడు వాళ్ళు డబ్బు ఉంటే డబ్బు తీసుకుంటాం, లేదంటే ఆన్లైన్ పేమెంట్ కూడా మేము తీసుకుంటామని చెప్పడం ఇదే నిదర్శనం. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ప్రభుత్వం ఉన్న ఆదాయానికి గండి కొట్టుకోకున్నట్లు చేసేది ఈ తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పేసి నేను చెప్పగలను.
జై జయ రమణ.